ప్రతిష్టాత్మక తీసుకొని పేదోడి సొంతి ఢాల నెరవేర్చే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి ఎవరెడ్డి గారి సంకల్పం మంత్రివర్యులు పొంగు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలయన్ యోగంలో మూడు వేల ఐదు వందలు ఇల్లు వస్తే ఇప్పటికే మూడు వేల రెండు వందలు ప్రారంభమైన చాలా వరకు స్లాప్ అయినాయి బిల్లులు కూడా ప్రతి సోమవారం ఇక్కడ అధికారులు క్యాప్చర్ చేసి వాళ్ళకి బిల్లు ఇస్తున్నారు మార్నింగ్ వాక్లో సందర్భంగా ఈ ఆత్మకూరు మండలం పల్లెల గ్రామంలో సురబాను నలభై ఇండ్లు ఇస్తే ఇప్పటికీ ముప్పై ఏడు ప్రారంభమైన కొన్ని స్లాబ్ పడ్డాయి వాళ్ళ స్థితిగతులు వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఎవరికైనా బీస్ మీట్ కూడా కట్టలేని పరిస్థితుంటే ఇక్కడ అధికారులు సంఘ బంధాల నుంచి వాళ్ళకు అమౌంట్ కూడా ఇప్పించి మా బీలా ఫౌండేషన్ కూడా కొంతమందికి సిమెంట్ కానీ వాళ్ళకు కొంత ఆర్థికంగా సాయం చేయడం జరిగింది ఈ మార్నింగ్ వాక్ ద్వారా ఇంకా కూడా ప్రజలలో ఉత్తేజం వచ్చి అక్కడ ఇల్లు కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పి వాళ్ళకు ఒక అవేర్నెస్ కూడా వచ్చి తొందరగా కంప్లీట్ అవుతాయి ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే ఆలేరు ఇంధనం పురోగతిలో ముందున్నందుకు ముందుంచినందుకు మా అధికారులకు సహకరిస్తున్న రాజకీయ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ మార్నింగ్ వాక్ అనేది నిజంగా మిల్లు పురోగతిలో ఎంతో ఉపయోగపడుతుంది అక్కడ ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఎక్కడికక్కడ వాళ్ళు ఇంటి దగ్గరనే సాల్వ్ చేస్తాం కాబట్టి ప్రజలకు ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా అందుబాటులో ఉండే ఇంకా కూడా రెండో విడత ఆరులందరూ కూడా ఇంధరమిల్ ఇస్తాం అవి కూడా ఇప్పుడే గుర్తించి ఎవరైతే నిరుపేదలుండో పార్టీలకు అతీతంగా కులాలకు అచ్చితంగా మతాలకు అతీతంగా చేస్తాం ఇప్పుడే పల్లెల గ్రామంలో బీజేపీ నాయకుడు అట నాకు కూడా ఇల్లు కావాలంటే ఇమీడియట్లీ అక్కడనే ఇల్లు శాంక్షన్ చేస్తాం పేదోళ్ళు అందరికీ కూడా ఇల్లు ఇచ్చే లక్ష్యం పదేళ్లుగా ఒక్క ఇల్లు కూడా కట్టలేదు ఈ ప్రభుత్వం వచ్చినాకనే పేదోడు సొంత అంటే కళ నెరవేరుతుంది నిజంగా వాళ్ళ ఆనందం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఇంకా కూడా అరులందరూ ఎవరు కూడా అధైర్యపడదు ఈ ప్రభుత్వం ఇందిరా అందరికీ పేదలకు అందించే బాధ్యత మాదని తెలియజేస్తుంది ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్